పంపిస్తాను. చెప్పాక మీకు ఏదో ఒక టాపిక్ తీసుకోండి, ఒక 40 minutes. మీరు చెప్తారా? ఇంతకు ముందు ఏమైనా క్లాసులు చెప్పున్నారా మీరు?
అందరికీ నమస్కారం. నేను
నిలబడి చెప్పండి. సరే కూర్చొని చెప్పండి, పర్లేదు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం అనంత మరిస్వామి. నేను కర్నూలు నుండి వచ్చాను. ఈ personality development training, train the trainer workshop conduct చేస్తున్న మన భక్తి సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నా. లైఫ్లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మీ దగ్గర కొన్ని స్కిల్స్ ఉండాలి. ఆ స్కిల్స్ గురించి ఈరోజు కొంచెం బ్రీఫ్గా నేను డిస్కస్ చేస్తున్నాను. So soft skills, hard skills, life skills అని చాలా టైప్స్ ఉంటాయి. సో మనం సాఫ్ట్ స్కిల్స్ వచ్చేసరికి స్టేజ్ ఫియర్ అని, బాడీ లాంగ్వేజ్ అని, వాయిస్ మాడ్యులేషన్ అని ఇలా ఉంటాయి. హార్డ్ స్కిల్స్ వచ్చేసరికి మన డ్రెస్సింగ్ స్టైల్ గురించి, మన పీపీటీ ప్రజెంటేషన్ గురించి ఇలా ఉంటాయన్నమాట. అదే లైఫ్ స్కిల్స్ వచ్చేసరికి మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే కొన్ని స్కిల్స్ నేర్చుకోవాలి. మీ దగ్గర అన్నీ ఉన్నా కూడా జీవితంలో సాధించాలని ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా మీరు ఫెయిల్ అవుతూనే ఉంటారు. ఎందుకంటే మీరు పాత పద్ధతినే ఫాలో అవుతున్నారు కనుక. కొత్త పద్ధతిని పట్టుకోవాలి. ఆ కొత్త పద్ధతే కంఫర్ట్ జోన్ నుంచి అన్కంఫర్ట్ జోన్కి రావడం. మీరు కంఫర్ట్ జోన్లో ఉన్నాయంటే నా దగ్గర అన్నీ ఉన్నాయనుకుంటాం. అన్కంఫర్ట్ జోన్కి రావాలి. ఎప్పుడైతే అన్కంఫర్ట్ జోన్కి వస్తారో మీరు లెర్నింగ్ జోన్కి వస్తారు. ఎప్పుడైతే లెర్నింగ్ జోన్కి వస్తారో మీలో ఒక ఫియర్ జోన్ క్రియేట్ అవుతుంది. ఆ ఫియర్ జోన్ నుంచి గ్రోత్ జోన్ వస్తుంది అనమాట. ఏదైనా సరే లెర్నింగ్ జోన్ నుంచి ఫియర్ జోన్, ఫియర్ జోన్ నుంచి గ్రోత్ జోన్కి వస్తారు. సో డైలీ మీరు కొత్త విషయాలు నేర్చుకుంటున్న స్కిల్స్ అప్డేట్ చేసుకోవాలి అంటున్నాం అనమాట. ఇందాక సార్ చెప్పారు అప్డేట్ అవ్వాలి అని. సో ఓలా వానికి కార్ లేదు, ఓయో వానికి హోటల్ లేదన్నారు. వాళ్ళు అప్డేట్ అయ్యారనమాట. మనం కూడా అప్డేట్ అవ్వాలి. నిజ జీవితంలో ఎవరైతే అప్డేట్ అవుతారో వాళ్ళు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు. ఈ లైఫ్ స్కిల్స్లో వచ్చేసరికి మనుషులు 3 రకాలు ఉంటారు. కదిలే వాళ్ళు, కదిలించే వాళ్ళు, కదలని వాళ్ళు. సో మీరు ఏ కేటగిరీకి చెందిన వాళ్ళు? కదులుతున్నారా, కదిలిస్తున్నారా, కదలకుండా కూర్చున్నారా అనేది ఏ కేటగిరీ మీరు మీరు ఆలోచించుకోండి. కదిలే వాళ్ళంటే తన పని తాను చేసుకుంటుంటాడు. కదిలించే వాళ్ళంటే ట్రైనర్స్, తన పని తాను చేసుకుంటూ ఇతరులను కూడా ముందుకు తీసుకెళ్లే వాళ్ళే కదిలించే వాళ్ళు. కదలని వాళ్ళంటే లేజీ ఫెలోస్ అనమాట, సోమరితనం, తన పని కూడా చేత కాకుండా అక్కడే కూర్చుంటారు కదా, వాళ్ళు కదలని వాళ్ళు. ఈ ట్రైన్ the trainer వర్క్షాప్కి వచ్చిన వాళ్ళు మీ లైఫ్ని జీవితంలో ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఎవరైతే బలవంతంగా వచ్చినా కూడా వాళ్ళ బతుకు కూడా మార్చుకోవడానికి ఇక్కడికి వచ్చినారు. అవునా కదా? ఫ్రెండ్స్ పిలుచుకొచ్చి ఉంటారు, ఒక టీచర్ వెనకాల రిఫరెన్స్ ఇచ్చింటారు. అలాంటి వాళ్ళ బతుకు కూడా మారుతుంది ఇలాంటి ట్రైన్ the trainer వర్క్షాప్కి రావడం వలన. నెక్స్ట్ స్వామి వివేకానంద మనకు ఒక కొటేషన్ చెప్తాడు, మొత్తం నీలోనే ఉంది, నీ ముందు ఏది లేదు, నీ వెనక ఏది లేదు అంటాడు స్వామి వివేకానంద. అవునా కదా? So first trust yourself. నీ మీద నీకు నమ్మకం ఉండాలి. ఎప్పుడైతే నిన్ను నువ్వు నమ్ముతావో నువ్వు అనుకున్నది సాధిస్తావు అంటాడు స్వామి వివేకానంద. అవునా కదా? సో నువ్వు లీడర్ అవ్వాలన్నా లేబర్ అవ్వాలన్నా నీ మీద నీకు నమ్మకం ఉండాలి. Like yourself, respect yourself, love yourself. నిన్ను నువ్వు ఇష్టపడు, నిన్ను నువ్వు గౌరవించు, నిన్ను నువ్వు ప్రేమించు. అప్పుడే నువ్వు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థాయికి వెళ్తావు అని చెప్తాడు. సో అందరికీ మనకి 24 అవర్స్ ఉన్నాయి, నిజమేనా? సో ఎవరైతే నీకున్న దాంట్లో నీ టైంని సద్వినియోగం చేసుకుంటావో నువ్వు లైఫ్ను కూడా సద్వినియోగం చేసుకున్నట్టు. ఎవరైతే నీ టైంని వేస్ట్ చేస్తావో నీ జీవితాన్ని కూడా వేస్ట్ చేస్తున్నట్టు. లీడర్కైనా, లేబర్కైనా, టీచర్కైనా, కలెక్టర్కైనా, సీఎంకైనా, పిఎంకైనా, నీకైనా, నాకైనా అందరికి 24 అవర్సే, అవునా కదా? సో ఈ 24 గంటల్లో ఈరోజు ఏం చేశావో ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అవునా కదా? Do tomorrow's work today, do today's work right now అన్నారు. రేపటి పనులు ఈ రోజే చేయాలి, ఈ రోజు పనులు ఇప్పుడే చేయాలి నువ్వు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే, అవునా కదా? సో ఆస్క్ అనే ఒక అబ్రివేషన్ ఉంది కదా, ASK. First attitude అంటాం. నువ్వు పాజిటివ్ యాటిట్యూడ్ ఉన్నావా లేదా అన్న దానికి చిన్న స్టోరీతో నేను స్టార్ట్ చేస్తాను. ఒక సముద్రపు ఒడ్డున చిన్న పిచ్చుక ఉందన్నమాట. ఆ సముద్రపు ఒడ్డున పిచ్చుక గుడ్లు పెడుతూ ఉంటుంది. సో సముద్రపు అలలు వచ్చి గుడ్లను నీళ్ళలో తీసుకుని వెళ్తుంది. అప్పుడు చిన్న పిచ్చుక చాలా బాధపడుతుంది. సముద్రాన్ని రిక్వెస్ట్ చేస్తుంది, నా గుడ్లు నాకు ఇచ్చేసేయని రిక్వెస్ట్ చేస్తుంది అనమాట. సముద్రం ఏమంటుంది గర్వంగా, నేను ఇవ్వను పో, ఏం చేసుకుంటావు చేసుకోపో అంటుంది. సో చిన్న పిచ్చుక పాజిటివ్ ఆలోచిస్తుంది అనమాట. తన యాటిట్యూడ్ చూడండి, నువ్వు గనుక ఇవ్వకపోతే నిన్ను ఎండగొట్టైనా తీసుకుంటానని సవాల్ విసురుతుంది. చుట్టూ ఉంటాయి కదా జంతువులు, పక్షులు, కొన్ని హేళన చేస్తాయి, కొన్ని నవ్వుతాయి, ఎందుకు తనతో నీ పని నువ్వు చేసుకో అంటుంటాయి. కానీ తన పని తాను చేసుకుంటూ ప్రయత్నిస్తూ ముందుకు వెళ్తూ ఉంటుంది అనమాట. ఈ వార్త అలా అలా గరుడ పక్షికి తెలుస్తుంది. సో విష్ణు వాహనమైనటువంటి గరుడ పక్షికి తెలిస్తే గరుడు వచ్చి అడుగుతాడు సముద్రాన్ని, ఎందుకు తను చిన్న పిచ్చుకొని బాధ పెడతావు, తన గుడ్లు తనకి ఇచ్చేసి ఇవ్వను అంటుంది. అప్పుడు గరుడ పక్షి ఏం చేస్తుంది తెలుసా, నువ్వు గనక తన గుడ్లు ఇవ్వకపోతే నేను నిన్ను ఒక్క క్షణంలో ఎండగొట్టి తన గుడ్లు తనకి ఇచ్చేస్తానంటుంది. అప్పుడు సముద్రం తప్పు తెలుసుకొని తన గుడ్లను ఇచ్చేస్తుంది. ఇక్కడ మీరు ఏం నీతి తీసుకోవాలంటే, ఇది భగవద్గీతలో చెప్పిన రియల్ స్టోరీ అనమాట. చిన్న పిచ్చుక ప్రయత్నిస్తే భగవంతుడు కూడా వచ్చి సహాయం దొరికింది అక్కడ. మీరు కూడా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తే జీవితంలో చాలా స్కిల్స్ నేర్చుకున్న వాళ్ళు అవుతారు. అన్నీ తెలుసు అనుకుంటే అక్కడే ఉండిపోతారు. సో ప్రతిరోజు కొత్త స్కిల్స్ నేర్చుకుంటూ ఉండాలి. అదే మనం ఈరోజు మనం నేర్చుకుంటున్నది లైఫ్ స్కిల్స్ గురించి. ఏ ఫర్ యాటిట్యూడ్, ఎస్ అంటే స్కిల్స్, కే అంటే నాలెడ్జ్, గెయిన్ నాలెడ్జ్. ప్రతిరోజు మీ నాలెడ్జ్ని గెయిన్ చేయాలి. చంద్రుడు ఉదయిస్తే ఏమంటాం మనందరం? చంద్రోదయం అంటాం. అది సూర్యుడు ఉదయిస్తే సూర్యోదయం అంటాం. అదే నీలో ప్రశ్న ఉదయిస్తే జ్ఞానోదయం వస్తుంది, అవునా కదా ఫ్రెండ్స్? సో 5W1H formula ఉంది. ఎంత మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి, ఎవరితో మాట్లాడాలి, ఎందుకు మాట్లాడాలి, ఎంతసేపు మాట్లాడాలి అనేది ఈ 5W1H formula మీ దగ్గర ఉందనుకోండి, ఎక్కడైనా మాట్లాడవచ్చు. మీలో భయం పోవాలంటే చిన్న టెక్నిక్ చెప్తాను. అందరికి స్టేజ్ ఫియర్ ఉంటుంది కదా, అది కనిపించదు. కనిపిస్తుందా? ఫియర్ అంటే అది కనిపించేది ఎక్కడుంది? బ్రెయిన్లో ఉంటుంది, స్టేజ్ మీద ఉండదు. సో ఫియర్ పోవాలంటే ABCD technique చెప్తాను సింపుల్గా. లైఫ్ స్కిల్స్లో చాలా ఇంపార్టెంట్. ఏ ఫర్, మీరందరూ ఏమనుకుంటారు? ఏ ఫర్ యాపిల్ అనుకుంటారు, అవునా కదా? Next A for Apple phone అంటాం, ఏ ఫర్ అల్లు అర్జున్ అని చెప్పొచ్చు. నేనేం చెప్తాను తెలుసా? ఏ అంటే యాటిట్యూడ్. సో అటైర్, నీ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది? సో నువ్వు పుట్టినరోజు జరుపుకుంటారు కదా చాలామంది, అందరూ పుట్టినరోజు జరుపుకుంటే సంవత్సరానికి ఒకసారి వస్తుంది కదా, ఆ రోజు కొత్త బట్టలు వేసుకుంటారు, ఆ రోజు చాలా సంతోషంతో ఉంటారు, ఫేస్ గ్లో వస్తుంది, అవునా కదా? నువ్వు సంవత్సరానికి ఒక్కరోజు పుట్టినరోజు జరుపుకోవడం కాదు, ప్రతిరోజు పుట్టినరోజు జరుపుకోవాలన్నమాట. అప్పుడు నువ్వు ఆనందంగా ఉంటావా ఉండవా? సో నీ పాజిటివ్ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. నీ dressing style very very important. So నీ డ్రెస్సింగ్ స్టైల్ బాగుండాలి. ఎగ్జాంపుల్ వచ్చేసరికి నేను మంచి బ్లేజర్ వేసుకుని ఒక ప్యాంట్ వేసుకుని రోడ్డుపై నిలబడితే ఎంతమంది కూలీలు కావాలని అడుగుతారు జనరల్గా. అదే నేను ఒక పంచ కట్టుకుని ఒక టీ షర్ట్ వేసుకుని బయట నిలబడితే కూలీకి వస్తావా అని అడుగుతారు. ఎంత తేడా ఉంది చూడండి, ఆ డ్రెస్సింగ్ స్టైల్లోనే మనకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. బీ ఫర్ బాల్ కాదు, బ్లూటూత్ కాదు, బాలకృష్ణ కాదు, B for body language. So మన బాడీ లాంగ్వేజ్, మన కాళ్ళు చేతులని, మన బాడీ లాంగ్వేజ్ మనం యూజ్ చేసుకోవాలి. సి ఫర్ కంటెంట్, మన దగ్గర కంటెంట్ ఉండాలన్నమాట. సో మన ట్యాప్లో వాటర్ రావాలంటే ఏముండాలి?
వాటర్ ఉండాలి ట్యాంకీలో పైన.
ఎక్కడ ఉండాలి వాటర్? అవునా కదా? మీరు కూడా నలుగురిలో మాట్లాడాలంటే మీ దగ్గర ఒక కంటెంట్ ఉండాలి. ఆ కంటెంట్ మీరే ప్రిపేర్ చేసుకోవాలి, బుల్లెట్ పాయింట్స్ మాదిరి. ఆ కంటెంట్ ఎప్పుడైతే ప్రిపేర్ చేసుకుంటారో మీరు అనర్గళంగా మాట్లాడిన వాళ్ళు అవుతారు. D for direction. So Rajamouli famous అయినాడు కదా, అయినాడా లేదా? ఆయన డైరెక్షన్ ఇప్పటికీ బాహుబలి సినిమా చూసే ఉంటారు. కళ్ళు మూసుకుంటే మాహిష్మతి ఊపిరి పీల్చుకో బాహుబలి తిరిగి వచ్చాడని డైలాగ్ గుర్తు ఉంటుంది. సో మీరు మాట్లాడితే కూడా ఆ విధంగా మీరు తప్ప ఆ టాపిక్ ఎవ్వరు మాట్లాడకూడదు, అంత పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వాలి అనమాట. So ABCD technique. A for attire, B for body language, C for content, D for direction.
attitude.
ఈ సింపుల్ టెక్నిక్ యూజ్ చేసి మీరు స్టేజ్ ఫియర్ నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు అనమాట, అవునా కదా? సో అందరి దగ్గర మనకు టైం ఉంటుంది, బ్రెయిన్ ఉంటుంది, బాడీ ఉంటుంది. ఉంటుందా ఉండదా? ఎవరైతే మీ టైం మీరు వాడతారో వారు హీరో అవుతారు, మీ టైం మీరు వాడకపోతే జీరో అవుతారు. Yes or no? Me mind మీరు వాడితే లీడర్ అవుతారు, మీ మైండ్ మీరు వాడకపోతే లేబర్ అవుతారు, అవునా కదా? చెప్పండి ఒకసారి, నా బాడీ నేను వాడితే
నా బాడీ నేను వాడితే లీడర్, నా బాడీ నేను వాడకపోతే లేబర్.
లీడర్, నా బాడీ నేను వాడకపోతే లేబర్. లీడరా లేబరా?
లీడరా లేబరా మేమే తెలుసుకోవాలి.
అవునా కదా? సో అందరూ యూట్యూబ్లో వాళ్ళ వీడియోలు వీళ్ళ వీడియోలు చూడడం కాదు, నువ్వు మాట్లాడితే నీ వీడియోని 10 మంది చూడాలి ఫ్రెండ్స్, అది సక్సెస్ అంటే. నిన్ను విమర్శించిన వాళ్ళే నీ అపాయింట్మెంట్ కోసం ఎదురు చూడాలంట. ఆ విధంగా సక్సెస్ అవ్వాలి. చిన్న చిన్న గోల్స్ పెట్టుకోవడం తప్పు, పెద్ద పెద్ద గోల్స్ పెట్టుకోవాలి. Think big, dream big, results కూడా పెద్దగా ఉంటాయి, అవునా కదా? సో ప్రొఫెషన్తో పాటు ప్రతి ఒక్కరికి ప్యాషన్ కూడా అనేది ఉండాలి.
ప్రొఫెషన్ ఒకటి ఉంటుంది, సో ప్యాషన్ కూడా ఇష్టంతో చేయాలన్నమాట. ఇష్టం లేకుండా ఏ పని చేసినా వ్యర్థమే అన్నారు. ఇక మనం ఏది చేసినా లైక్ అట్రాక్ట్స్ లైక్. మీరు ఏదైతే మైండ్లో ఆలోచిస్తారో అదే యూనివర్స్ అనేది మనకు హెల్ప్ చేస్తుంది. Thoughts become action, action become habits, habits creates your character, character creates your destiny అన్నారు. అవునా కదా? మీ అలవాట్లు మారితే నీ క్యారెక్టర్ మారుతుంది, నీ క్యారెక్టర్ మారితే నీ వ్యక్తిత్వం మారుతుంది, నీ వ్యక్తిత్వం మారితే నీ డెస్టినీ కూడా మారుతుంది అన్నారు. సో ఎవరైతే సరే మీ ఆలోచన విధానం మార్చుకోవాలి, మీ భావాలు మార్చుకోవాలి. ఎస్, నేను చేయగలను, I can do it, I'm the best, I'm successful person, I'm great, I'm number one. ఇలా పాజిటివ్గా ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేది పెరుగుతూ ఉంటాయి. అవునా కదా? సో కంపల్సరీ మనం ప్రతిరోజు కొత్త స్కిల్స్ అనేది నేర్చుకుంటూ ఉండండి. ఈ లైఫ్ స్కిల్స్కి వచ్చిన తర్వాత సో మనం తెలుసుకున్నాం కదా, ఏఎస్కే యాటిట్యూడ్ తెలుసుకున్నాం, స్కిల్స్ తెలుసుకున్నాం, గెయిన్ నాలెడ్జ్ తెలుసుకున్నాం, ఎంప్లాయ్మెంట్ స్కిల్స్. సో ఇప్పుడు ప్రజెంట్ జనరేషన్లో చూసుకుంటే జాబ్స్ అనేవి చాలా ఉన్నాయి. 50,000 జీతం ఉంది, 5 లక్షల జీతం ఉంది, ఉందా లేదా? 50,000 జీతానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు, 5 లక్షల జీతానికి ఎంతమంది అప్లై చేస్తున్నారు? ఫ్రెండ్స్ ఒకసారి ఆలోచించండి. 50,000 జీతానికి లక్షల మంది అప్లై చేస్తారు, కానీ 5 లక్షల జీతానికి వందల మంది అప్లై చేస్తారు. జనరల్ మేనేజర్ వాళ్ళకే 5 లక్షల జీతం ఉంటుంది, కానీ అక్కడ కాంపిటీషన్ తక్కువ ఉంటుంది. 50,000 జీతానికి లక్షల మంది అప్లై చేస్తారు, కాంపిటీషన్ తక్కువ ఉంటుంది, కానీ దాన్ని ఎవరు ఆలోచించడం లేదు. నీకు జీతం ఎంత కావాలి చెప్పండి, ఎంత కావాలి జీతం? ఎగ్జామ్ ఇంటర్మీడియట్ చదువుతున్నారు, ఎందుకోసం చదువుతున్నారు? క్లారిటీ ఉందా? ఎందుకోసం చదువుతున్నారు?
మంత్లీ 50 ప్లస్ వచ్చింది.
50+. ఓకే, ఇప్పుడుండే జనరేషన్కి 15,000 ఏం సరిపోవు అనమాట. ఓకే, నీకు
15 కాదు, అయిపోయాను. 50, 50,
50.
50,000, అదే 50K, 50K సరిపోవు.
50K.
ఓకే, ఎందుకంటే ఇప్పుడుండే డైలీ అలవెన్సెస్ అనేది పెరుగుతున్నాయి, ఖర్చులు పెరుగుతున్నాయి కాబట్టి 50K దేనికి సరిపోవు. నేను ఎందుకు చెప్తున్నానంటే నువ్వు 50,000 జీతం కోసం కాదు, నీ కింద పనిచేసేవానికి 1,00,000 రూపాయలు జీతం ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటున్నా నేను. అది మీ గోల్ పెట్టుకోవాల్సింది, చిన్న చిన్నవి కాదు. సో సచిన్ దేనికి ఫేమస్?
క్రికెట్.
అవునా కదా? ధోని దేనికి ఫేమస్?
క్రికెట్.
తిరుపతి దేనికి ఫేమస్?
గుండు కొట్టించుకోవడానికి.
అవునా కదా? నువ్వు దేనికి ఫేమస్? ఈరోజు ఇంటికి వెళ్ళి పడుకునే ముందు నేను దేనికి ఫేమస్ అనేది ఆలోచించండి ఒక్కసారి. అప్పుడు నీలో ఇంకొక వ్యక్తి ఉంటాడు కదా, రోజుకి 5 నుంచి 10 నిమిషాలు మీతో మీరు మాట్లాడుకోవాలన్నమాట. సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి మనం అందరం. ఎప్పుడైతే సెల్ఫ్ మోటివేట్ అవుతామో నీలో ఇంకొక అద్భుతమైన వ్యక్తి ఉంటాడు, అతన్ని షైనింగ్ చేస్తే బయటకు వస్తాడు. సో మనం డిమోటివేట్ అవ్వకుండా సెల్ఫ్ మోటివేషన్ మనకు మనమే చేసుకోవాలి ప్రతిరోజు. సో ఈ నాలెడ్జ్ అనేది పెంచుకుంటూ ఉండాలి. సో సార్ చెప్పినట్టుగా మనము లైఫ్ స్కిల్స్లో వచ్చేసి థింకింగ్ స్కిల్స్ ఉన్నాయి, ఎమోషనల్ స్కిల్స్ ఉన్నాయి, ఎఫెక్టివ్ స్కిల్స్ ఉన్నాయి, ప్రాబ్లమ్ సాల్వింగ్ ఉంది, డిసిషన్ మేకింగ్ ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి లీడర్షిప్ స్కిల్స్ అంటాం. సో మార్నింగ్ మనం చెప్పుకున్నట్టుగా లీడర్ అంటే ఎలా ఉండాలి? నడిపించేవాడే ఉండాలి, దారి తెలిసిన వాడే ఉండాలి, ముందు వెళ్ళేవాడే ఉండాలి. సో లీడర్ వచ్చేసరికి చెడు విషయాన్ని చెవులో చెప్పాలంట, మంచి విషయాన్ని మైక్లో చెప్పాలి అంట. అవునా కదా? ఏదైనా ఒక కంపెనీ ఉంటుంది, మేనేజర్ ఉంటాడు, డైరెక్ట్ 10 మంది ఎదురుగా తిట్టకూడదు. సో లీడర్ అయిన వాడు సపరేట్ క్యాబిన్లో పిలిచి చెడుని చెవిలో చెప్పాలి. అదే మంచి చేస్తే 10 మంది ముందు చెప్పాలా, సో ఎంకరేజ్గా ఫీల్ అవుతాడు. 10 మందిలో తిట్టినా అంటే ఏమవుతుంది, డిమోటివేట్ చేసినట్టు అవుతుంది. కాబట్టి లీడర్షిప్ స్కిల్స్ కూడా మనకు చాలా ఇంపార్టెంట్. సో ఈ విధంగా మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ప్రతిరోజు కొత్త విషయాన్ని నేర్చుకుంటూ ఉండాలి. మీ అలవాట్లు మారితే మీ జీవితం మారుతుంది. ఎగ్గు నుంచి ఆ కోడి పిల్ల బయటకు రావడానికి ఎన్ని రోజులు పడుతుంది చెప్పండి? ఎన్ని రోజులు పడుతుంది? ఎందుకు 21 రోజులే పెట్టారు?
21 days.
మీ అలవాట్లు మారాలంటే కనీసం 21 రోజులు ప్రాక్టీస్ చేస్తే, మీరు అలారం పెట్టుకుంటే ఉదయం 5 గంటలకు లేవాలని 21 రోజు అలారం పెట్టుకుంటే 22 రోజు అలారం లేకుండా కానీ మన బయోసిస్టమ్ అలవాటు అయిపోతుంది. ఫ్లైట్ ఉంది ఎగ్జాంపుల్, నైట్ నిద్ర వస్తుందా? కరెక్ట్ 4 గంటలకు మెలకు వస్తుంది, ఫ్లైట్ ఉంది తొందర వెళ్ళిపోవాలని. ఆ ఎమర్జెన్సీ క్రియేట్ చేయాలి. సో why reason ఉండాలి. నేను ఎందుకు చదువుతున్నాను, నేను ఎందుకు జాబ్ చేస్తున్నాను, ఈ సొసైటీలో ఎందుకు నేను బతుకుతున్నాను అనేది మీకు మీరు క్వశ్చన్ వేసుకోండి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా నలుగురిలో కాదు, నలుగురు నీ వెనకాల నడిచే విధంగా చేసుకోవాలి. అదే లైఫ్ అంటే, అవునా కదా? బర్త్ నుంచి డెత్ వరకు కాదు లైఫ్ అంటే. ఆ డెత్ లోపల నువ్వేం సాధించావు అనేది నీకు నువ్వు క్వశ్చన్ వేసుకోవాలి అని చెప్తున్నాను, అవునా కదా? Thank you so much. ఈ అవకాశం ఇచ్చిన మన స్టెప్ ఆర్గనైజేషన్ ప్రతి సుబ్బారావుకి, మన టీం మెంబర్స్, మన టీం లీడర్కి ధన్యవాదాలు. Thank you so much. ఎంతసేపు వచ్చిందమ్మా?